మీకు తెలుసా, ఒక ముసలి ఆలయాన్ని డెబ్బై ఏళ్ళు కాపాడిందంటే మీరు నమ్ముతారా? ఎప్పుడైనా ఒక ముసలి ప్రసాదం మాత్రమే తింటూ ఏ ఒక్కరిని హాని చేయకుండా ఆలయంలో జీవిస్తుంటే ఎలా ఉంటుంది? ఇది కథ కాదు, నిజం. కేరళలోని కాసర్గోడ్ జిల్లాలో ఉన్న అనంతపుర సరస్సు ఆలయం. ఇది శ్రీ అనంత పద్మనాభ స్వామి అధిష్టానంగా పరిగణించబడతాను. ఇక్కడ ఒక అద్భుతమైన జీవి జీవించింది. పేరు Babiya. ఇదొక ముసలి. ఇది సాధారణ ముసలి కాదు. ఇది ఎప్పుడూ మాంసమే తినలేదు. ఆలయంలో పూజారి ఇచ్చే అన్నప్రసాదమే తినేది. నిశ్చలంగా నెమ్మదిగా తీర్థంలో తేలుతూ భక్తులను భయపెట్టకుండా ఎవరిని హాని చేయకుండా జీవించింది. Babiya అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరికీ తెలియదు. ఎప్పుడు కనిపించిందో కూడా ఎవరికీ గుర్తులేదు. కానీ దశాబ్దాల పాటు అక్కడే ఉండి ఆలయాన్ని కాపాడింది. భక్తులు నమ్మేలా ఉంది. ఇది మొసలిగా కనిపించినా వాస్తవానికి విష్ణుమూర్తి పంపిన దైవ రక్షకురాలు అని. రెండు వేల ఇరవై రెండులో Babiya మరణించింది. అంతే, కొన్ని రోజుల్లోనే మరొక ముసలి అదే తీర్థంలో కనిపించింది. అదేవిధంగా ప్రశాంతంగా ఉండటం చూసి భక్తుల నమ్మకం మరింత బలపడింది. ఇది మామూలు సంఘటన కాదు. ఇది మిరాకిలా, లేక దైవ మహిమ, లేక మన భారతీయ ఆలయ చరిత్రలో మరొక అద్భుత ఘట్టమా? ఇలాంటి కథలు తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి bird media.